ప్రస్తుతం ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాల విషయంలో బ్యాంకుల చొరవ అత్యంత కీలకమని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. నరసరావుపేట పట్టణంలోని అన్ని బ్యాంకు మేనేజర్లతో సమీక్షించారు. ఇక ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ రానున్న రోజుల్లో అందించే సంక్షేమ పథకాలన్నీ బ్యాంకుల ద్వారానే ప్రజలకు చేరుతాయని, అందువల్ల ప్రజలకు మేలైన సదుపాయాలతో బ్యాంకింగ్ సర్వీసులు అందించాలని పిలుపునిచ్చారు.
మాకు కోఆపరేట్ చేశారు. Almost hundred percent pension scheme distribute చేయడానికి మీరు సహకారం అందించారు కాబట్టి మీ అందరు కూడా మేము మనసా వాచ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఇక్కడ ఉన్న పెద్దలు, ఈయన స్టేట్ ఫిలిం మర్చెంట్స్ ప్రెసిడెంట్ ఒక ఆయన, మరి వీరు ఇద్దరు కుబేరులు, ఈయన మాజీ చైర్మన్ గారు, ఆయన వైస్ చైర్మన్ గారు, ఇంజనీరింగ్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు, చైర్మన్ గారు, అట్లానే పెద్దలు చాలామంది ఉన్నారు, వాళ్ళ అబ్బాయి, అందరూ కూడా సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ఉంటారు. మేము కోరేది ఏంటంటే బ్యాంకు తరఫున నిన్న మాకు చాలా సహాయం చేసి పెట్టారు కాబట్టి మేము పర్సనల్గా మీకు thanks చెప్పడానికి thanks giving meeting లాగా పెట్టడం జరిగింది. మా ముఖ్యమంత్రి గారు వారు చెప్పడం జరిగింది. అది మా బాధ్యతగా ఇవాళ పెట్టడం జరిగింది. అదే కార్యక్రమంలో బ్యాంక్స్ అన్నీ కూడా ఈ పబ్లిక్ ఏదో విధంగా మీకు సహాయం చేస్తున్నారు.